ఆ దేశంలో ఏ పిల్లాడు కూడా బడికి వెళ్లనని మారాం చేయడు. ఏ చిన్నారి భుజాన స్కూల్ బ్యాగ్ ఉండదు. యూనిఫామ్లు, హోంవర్కులు, వార్షిక పరీక్షలు, మార్కులు, ర్యాంకులు, రోజంతా సాగే స్కూళ్ళు, స్టడీ అవర్స్, ట్యూషన్లు, ఒక్క మాటలో చెప్పాలంటే విద్యార్థులకు కష్టం కలిగించే ఏ చిన్న విధానాన్ని అనుసరించని ఏకైక దేశం ఫిన్లాండ్. అయితేనే ప్రపంచంలోనే అత్యద్భుతమైన విద్యా వ్యవస్థల్లో ఆ దేశాన్ని నిలకడగా తొలిస్థానమే. అక్కడ ప్రతి విద్యార్థి తరగతిలో టాపరే. పిల్లల్ని స్కూల్కి పంపించే ముందు తల్లిదండ్రులు, పాఠాలు మొదలుపెట్టే ముందు టీచర్లు ఫిన్లాండ్ వాసులు అనుసరిస్తున్న పద్ధతుల్ని ఒకసారి ఇప్పుడు తెలుసుకుందాము. పదిలోపు వంద ర్యాంకులు, వందలోపు వెయ్యి ర్యాంకులు, వెయ్యిలోపు పదివేల ర్యాంకులు. మే, జూన్ నెలల్లో ఏ టీవీ ఛానల్ పెట్టినా అదే పనిగా ఈ అంకెల దండోరా చెవులను హోరెత్తిస్తూ ఉంటుంది. ఏ పత్రిక తిరగేసినా స్కూళ్ళు, కాలేజీల ప్రకటనలతో నిండుతూ ఉంటుంది. మంచి మార్కులు వచ్చిన పిల్లలే పోటీ ప్రపంచానికి మనుషుల్లా కనిపిస్తారు. టాప్ ర్యాంకు వచ్చిన వాళ్ళనే సమాజం నెత్తిన పెట్టుకుంటుంది. తరగతిలో మార్కులు రాకపోతే మాత్రం ఆ పిల్లాడు ఎందుకు పనికిరాని మొద్దవతారమే. అందుకే మన దేశంలో చాలామంది చిన్నారులు ఆ అంకెల వేటలో పడి అందమైన బాల్యాన్ని కోల్పోతున్నారు. ఓ పది మార్కులు తగ్గితేనే మహాపాపం చేసినట్లు ప్రాణాలు తీసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. తల్లిదండ్రుల ఆరాటం, విద్యాసంస్థల ఒత్తిడి కలగలిపి ఇక్కడ విద్యార్థుల పరిస్థితిని దయనీయంగా మార్చేస్తున్నాయి. ఉత్తమ విద్యా వ్యవస్థల జాబితాలో నానాటికి మన స్థానం దిగజారుతూ ఉంది. ఎన్నో దేశాలు సాధించలేని ఫలితాలను ప్రపంచంలో అత్యుత్తమ విద్యా వ్యవస్థ కలిగిన దేశంగా పేరున్న ఫిన్లాండ్ ఆడుతూ పాడుతూ అం అందుకుంటుంది. ఐరోపాలోని ఓ చిన్న దేశమైన ఫిన్లాండ్ విద్యార్థులపైన ఏమాత్రం ఒత్తిడి పెట్టకుండానే వాళ్లను ప్రతిభావంతులుగా తీర్చిదిద్ది నిరూపిస్తోంది. పరీక్షలు, ర్యాంకుల ప్రస్తావన లేకుండానే వాళ్ళను ఇంజనీర్లు, డాక్టర్లు, ఇతర వృత్తి నిపుణులుగా తయారు చేస్తోంది. అన్ని విషయాల్లో అభివృద్ధి చెందిన అమెరికా, ఇంగ్లాండు లాంటి దేశాలకు కూడా పిల్లల్ని చదివించే విషయంలో ఫిన్లాండ్ కొత్త పాఠాలు నేర్పిస్తోంది. ఏటా తన బోధనా పద్ధతుల్ని మార్చుకుంటూ కొత్త ప్రమాణాల్ని అందుకుంటూ గత నలభై ఐదేళ్లలో అక్కడి విద్యా వ్యవస్థ ఆకాశమే హద్దుగా దూసుకు వెళ్తోంది. మూడేళ్లకు ఒకసారి అంతర్జాతీయంగా విద్యార్థుల సామర్థ్యాన్ని పరీక్షించే Programme for International Student Assessment లెక్కల్లో అమెరికా, జపాన్, చైనా లాంటి దిగ్గజాలను దాటి ఆ చిట్టి దేశానికి చెందిన పిల్లలు వరుసగా తొలి స్థానాన్ని సాధిస్తున్నారు. ప్రతి విద్యార్థి కలలుగనే తరగతి గదులు, ప్రతి పాఠశాలలో అనుసరించాల్సిన విధానాలు, అందరూ తల్లిదండ్రులు పాటించాల్సిన నియమాలు ఫిన్లాండ్కు సొంతం.
మన దేశంలో పిల్లలకు రెండేళ్లు రాగానే తల్లిదండ్రులు స్కూలు వేట మొదలు పెడతారు. స్కూల్లో కాలు పెట్టకముందే అఆలు, అంకెలు బట్టి కొట్టేస్తారు. కానీ ఫిన్లాండ్లో పిల్లలు స్కూల్లో అడుగు పెట్టాలంటే కనీసం ఏడు సంవత్సరాలు నిండాల్సిందే. అప్పటి వరకు వాళ్ళు పలక, బలపం, పుస్తకాలు, పెన్సిళ్లు పట్టుకోరు. అలాగని నేర్చుకునే వయసుని వృధా చేసుకోరు. డే కేర్ సెంటర్లో ఉంటూ తమ మెదడుని పదును పెట్టుకునే పనిలో పడతారు. సాధారణంగా తొలి ఆరేళ్లలోనే పిల్లల మెదడు కణాలు తొంభై శాతం విచ్చుకుంటాయి. దేన్నైనా త్వరగా గ్రహించే శక్తి పెరుగుతూ ఉంటుంది. అన్ని దేశాల్లో ఆరేళ్లలోపు వయసులోపు పిల్లలకు లెక్కలు, సైన్స్ లాంటి అంశాలకు సంబంధించిన ప్రాథమిక విషయాలు బోధిస్తారు. ఫిన్లాండ్లో మాత్రం తొలి ఆరేళ్లలో పాఠాలకు బదులుగా పిల్లల్లో నేర్చుకునే సామర్థ్యాన్ని పెంపొందించే ప్రయత్నం చేస్తారు. అందరితో కలిసి ఆడుకోవడం, పద్ధతిగా తినడం, నిద్రపోవడం, ఒకరికొకరు సహాయం చేయడం, శుభ్రత పాటించడం, భావ వ్యక్తీకరణ నైపుణ్యం, జాలి, దయ, సామాజిక ఇలాంటి అన్ని జీవన నైపుణ్యాలను అలవరుచుకునేలా ప్రోత్సహిస్తారు. బడికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు. కానీ మంచి పౌరుడిగా ఎదగడానికి పునాది మాత్రం పసి వయసులోనే ఉండాలన్నది ఫిన్లాండ్ వాసుల నమ్మకం. అందుకే తొలి ఆరేళ్లను దానికోసమే కేటాయిస్తారు. నేర్చుకోవాల్సిన వయసు వచ్చినప్పుడు పిల్లల్ని అన్నీ నేర్చుకుంటారు. తొందర పెట్టే వాళ్ళలో ఒత్తిడి పెంచాల్సిన పని లేదంటారు అక్కడి ఉపాధ్యాయులు. ఉన్నత విద్యావంతులే మంచి పౌరులుగా మారతారు. అలాంటి ప్రజలున్న దేశమే గొప్పదిగా ఎదుగుతున్నది ఫిన్లాండ్ నమ్మిన సిద్ధాంతం. అందుకే ఆ దేశంలో పుట్టిన ప్రతి చిన్నారి చదువు బాధ్యతను ప్రభుత్వమే భుజాన వేసుకుంది. ఎనిమిది నెలల వయసులో డే కేర్ సెంటర్లో కాలు పెట్టినప్పటి నుంచి పాతికేళ్ల తర్వాత యూనివర్సిటీ నుంచి పీహెచ్డీ పట్టా అందుకునేంత వరకు రూపాయి ఖర్చు లేకుండా ప్రతి ఒక్కరికి ఉచిత విద్యను అందిస్తోంది. ప్రైవేటు పాఠశాలలు, ప్రైవేటు యూనివర్సిటీల ప్రస్తావన అక్కడ కనిపించదు. చిన్న కార్మికుడి నుంచి దేశాధినేత వరకు అందరూ ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదువుకొని బయటకు రావాల్సిందే. పుట్టుకతో ఎంత సంపన్నురాలైనా చదువు విషయంలో మాత్రం అక్కడి పిల్లలంతా సమానమే. చిన్న పల్లెటూరు నుంచి దేశ రాజధాని వరకు అన్ని స్కూళ్లలో ఒకే తరహా శిక్షణ పిల్లలకు అందుతుంది. స్వెటర్లు, ఉయ్యాల, ఉగ్గు గిన్నె పసిపిల్లల తల్లిదండ్రులకు ఎవరైనా ఇలాంటి చిరు కానుకలు ఇస్తారు. కానీ ఫిన్లాండ్లో మాత్రం బిడ్డ పుట్టాక ఆసుపత్రి నుంచి వెళ్ళేటప్పుడు వైద్యులు మూడు పుస్తకాలను తల్లిదండ్రుల చేతిలో పెడతారు. పిల్లల్ని బాగా చదివిస్తూనే తల్లిదండ్రులు పుస్తకాలను చదివే అలవాటు కొనసాగించాలని సూచిస్తూ ఆ సాంప్రదాయాన్ని అనుసరిస్తున్నారు. పిల్లలు ఆరోగ్యంగా ఎదగాలంటే తొలి రోజుల్లో తల్లి సంరక్షణ చాలా కీలకం. అందుకే అన్ని సంస్థలు తప్పనిసరిగా ఎనిమిది నెలల ప్రసూతి సెలవుల్ని మహిళలకు అందిస్తాయి.
ఆ తర్వాత కూడా ఉద్యోగానికి వెళ్ళని తల్లులు ఆదాయం గురించి బెంగపడకుండా మూడేళ్ల పాటు డే కేర్ ఎలోవెన్స్ పేరుతో ప్రభుత్వం కొంత డబ్బును చెల్లిస్తుంది. కానీ ఆ అవకాశాన్ని ఉపయోగించుకునే తల్లుల సంఖ్య అక్కడ ఐదు శాతం లోపే. దానికి కారణం ప్రభుత్వ పరిధిలో ఉచితంగా పనిచేసే డే కేర్ కేంద్రాలే. ఎనిమిది నెలల వయసు నుంచి ఆరేళ్లు వచ్చే వరకు పిల్లలంతా ఆ ప్రభుత్వ సంరక్షణ కేంద్రాల్లో హాయిగా పెరగొచ్చు. అక్కడ ప్రతి పన్నెండు మంది పిల్లలకు ఓ టీచరు, ఇద్దరు నర్సులు చొప్పున అందుబాటులో ఉంటారు. చిన్నారుల ఆలనా పాలనతో పాటు వాళ్ళలో జీవన నైపుణ్యాలు పెంచే బాధ్యతను వాళ్ళే తీసుకుంటారు. దాదాపు ఐదేళ్ల పాటు ఒకే ఉపాధ్యాయుడి దగ్గర పన్నెండు మంది పిల్లలు పెరుగుతారు. తల్లిదండ్రుల తర్వాత పిల్లలకు అంతటి అనుబంధం టీచర్లతోనే అల్లుకుంటుంది. దాంతో వాళ్ళ స్వభావాన్ని, సామర్థ్యాన్ని అర్థం చేసుకుని వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దే అవకాశం ఉపాధ్యాయులకు దొరుకుతుంది. ఆ ఐదేళ్లలో తరగతి గది పాఠాలు పిల్లల దగ్గరికి రావు. పక్షులు, జంతువులు, చెట్లు, మనుషులు, ఆహారం ఇలా చుట్టూ కనిపించే అంశాల గురించి పిల్లలకు నేర్పిస్తారు. సంరక్షణ కేంద్రంలో శిక్షణ పూర్తయ్యాక కూడా ఏ స్కూల్లో చేర్పించాలా అని తల్లి తండ్రులు పట్టుకోవాల్సిన పని లేదు. పల్లె నుంచి పట్నం దాకా ప్రతి స్కూల్కి ప్రభుత్వం నుంచి ఒకే స్థాయిలో నిధులు అందుతాయి. ఒకే తరహా విద్యార్హతలు, సామర్థ్యమున్న ఉపాధ్యాయులు ఉంటారు. అన్ని పాఠశాలల్లో ఒకేలాంటి సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. అంటే అక్కడన్నీ మంచి స్కూళ్ళే. ఏడేళ్ల వయసు నుంచి పదహారేళ్ల వరకు, అంటే ఒకటి నుంచి తొమ్మిదో గ్రేడ్ దాకా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చదువుకొని తీరాల్సిందే. ఫిన్లాండ్లో తూచా తప్పకుండా అమలయ్యే నిబంధన. అందుకే ప్రస్తుత తరంలో అక్కడ నిరక్షరాస్యులు ఒక్కరంటే ఒక్కరు కూడా కనిపించరు. పేరుకు అది నిర్బంధ విద్య. ఆచరణలో మాత్రం అక్కడి తరగతి గదులు పిల్లల పాలిట స్వర్గధామాలే. ఒంటి మీద రంగురంగుల దుస్తులుంటేనే పిల్లలకు ఉత్సాహం. అందుకే అక్కడ స్కూళ్ళలో యూనిఫామ్ అనే విధానాన్ని ఎప్పుడో పక్కన పెట్టారు. చదువుతూ పుస్తకాలు పిల్లలకెప్పుడూ భారం కాకూడదని హోంవర్క్ సంస్కృతిని దూరం చేశారు. ఆరో తరగతి దాకా పిల్లలు ఇంటి దగ్గర పుస్తకం తెరవాల్సిన అవసరం లేదు. ఆ పై తరగతుల వాళ్లకు ఇచ్చే హోంవర్క్ను పూర్తి చేయడానికి అరగంటకు మించి సమయం పట్టకూడదన్నది మరో నిబంధన. పిల్లల నిద్రకు ఫిన్లాండ్ చాలా ప్రాధాన్యం ఇస్తుంది. అందుకే పాఠశాలల గేట్లు తొమ్మిది తర్వాత తెరుచుకొని మధ్యాహ్నము రెండున్నర కల్లా మూతబడతాయి. అంటే హైస్కూల్ పూర్తయ్యేదాకా అక్కడ పిల్లలకు నిత్యం ఒంటిపూట బడులే. రోజుకి ఎట్టి పరిస్థితుల్లోనూ నాలుగు పీరియడ్లకు మించి జరగవు. ప్రతి పీరియడ్కు మధ్యలో కనీసం పదిహేను నిమిషాల విరామం ఉంటుంది. ఆ సమయంలో పిల్లలకు చిరుతిళ్ళు అందుతాయి. రోజుకో గంట ఆటల విరామము తప్పనిసరి. పిల్లల భోజనం గురించి తల్లిదండ్రులు బెంగపడాల్సిన అవసరం లేదు. చదువు పూర్తయ్యేదాకా చక్కని పోషక ఆహారాన్ని పిల్లలకు ఇష్టమైన రుచుల్లో ప్రతిరోజు ప్రభుత్వమే పూర్తిగా ఉచితంగా అందిస్తుంది.
అందరూ సమానంగా చదవాలి, అందరూ టాపర్లు కావాలి అన్నది ఫిన్లాండ్ విద్యాశాఖ లక్ష్యం. అందుకే విద్యార్థుల మధ్య హెచ్చుతగ్గులను ఎత్తిచూపే పరీక్షలు, మార్కుల సంస్కృతికి ఆ దేశం పూర్తిగా దూరమైంది. అన్ని దేశాల్లోనూ త్రైమాసిక, వార్షిక పరీక్షలంటూ పిల్లలకు వేధింపులు ఉండవు. ఒక్కో తరగతిలో పదిహేను నుంచి ఇరవైకి మించి విద్యార్థులు ఉండడానికి వీల్లేదు. కనీసం నాలుగు తరగతుల వరకు ఒకే ఉపాధ్యాయుల బృందం పిల్లలకు పాఠాలు చెబుతుంది. అంటే వరుసగా నాలుగేళ్ల పాటు పిల్లల సామర్థ్యం, తెలివితేటలు, సబ్జెక్టులపైన పట్టు లాంటి అన్ని అంశాల గురించి టీచర్లకు అవగాహన కలుగుతుంది. దాంతో పిల్లల్లోని లోపాలను సరిచేస్తూ ఏ వాళ్ళు మెరుగుపరచడానికి కావలసినంత సమయము టీచర్లకు దొరుకుతుంది. ఒకట్రెండు పరీక్షలతో కాకుండా ఎప్పటికప్పుడు రకరకాల అంశాల్లో విద్యార్థులకు చూపే ప్రతిభ ఆధారంగా వాళ్ళ సామర్థ్యాన్ని టీచర్లు అంచనా వేస్తారు. ఏడాది చివర్లో మ్యాథ్స్, సైన్స్ సబ్జెక్టుల్లో పరీక్షలు పరీక్షలు పెట్టినా వాటిలో మార్కుల్ని మాత్రం బయట పెట్టరు. అంటే పరీక్షలు రాసేదే విద్యార్థులైనా వాటి ద్వారా తామెంత బాగా చెబుతున్నది, తాము చెబుతున్న విషయాల్ని పిల్లలు ఏ మేరకు అర్థం చేసుకుంటారన్నది టీచర్లు అంచనా వేసుకుంటారు. ఆ జవాబు పత్రాల ఆధారంగా మరుసటి ఏడాది తమ శిక్షణ తీరులో మార్పులు చేసుకుంటారు. మొత్తంగా ఒక్కో తరగతి మారే కొద్దీ విద్యార్థుల విజ్ఞానంతో పాటు వ్యక్తిత్వాన్ని పెంపొందించడమే లక్ష్యంగా ఫిన్లాండ్ విద్యా విధానం కొనసాగుతుంది. పదహారేళ్లు వచ్చే వరకు పరీక్షలే తెలియకుండా పెరిగిన విద్యార్థులు తొమ్మిదో గ్రేడ్ చివర్లో తమ జీవితంలో తొలి పెద్ద పరీక్ష రాస్తారు. పై చదువులకు వెళ్లాలంటే అది పాసై తీరాల్సిందే. అపరిమితమైన పాఠాలు, పిల్లలకు భవిష్యత్తులో ఏమాత్రం ఉపయోగపడని అంశాలు ఫిన్లాండ్ విద్యా వ్యవస్థలో కనిపించవు. పై తరగతుల్లో రోజువారీ వృత్తిలో ఉపయోగపడే లెక్కలు, సైన్స్కు సంబంధించిన అంశాలను పరిమితంగానే వారికి నేర్పిస్తారు. పరీక్షలు కూడా విద్యార్థులు బుర్రలు బద్దలు కొట్టుకునేంత కఠినంగా కాకుండా ఆయా అంశాల్లో వారి ప్రాథమిక జ్ఞానాన్ని పరీక్షించేవిగానే ఉంటాయి. అందుకే పరీక్షలో తప్పే విద్యార్థులు దాదాపుగా ఉండరు. తొమ్మిదో గ్రేడ్ తర్వాత చదువు కొనసాగించాలా వద్దా అన్నది పిల్లల ఇష్టం. ఉన్నత డిగ్రీలు చదవాలనుకునే వాళ్ళు అప్పర్ సెకండరీ education కాలేజీల బాట పడతారు. చదువుపైన ఆసక్తి లేని వాళ్ళు వొకేషనల్ కోర్సుల్లో శిక్షణ తీసుకొని జీవితాల్లో స్థిరపడతారు. రెండిట్లో ఏ దారి ఎంచుకున్నా ఆ ఫీజుల భారమంతా ప్రభుత్వానిదే. మొత్తంగా చదువు పూర్తయ్యే వరకు పిల్లల ఖర్చులు, పాఠశాలల విద్యా ప్రమాణాల గురించి ఆలోచించాల్సిన అవసరం తల్లిదండ్రులకు ఉండదు. పోటీ, ఒత్తిడిలో పడిపోయి బాల్యాన్ని కోల్పోవాల్సిన అగత్యం పిల్లలకు ఉండదు.
బడి లేక బడిపంతులు అన్న నానుడి ఫిన్లాండ్లో బతకాలంటే బడిపంతులు అన్న అని మార్చుకోవాల్సిందే. ఆ దేశంలో అత్యంత గౌరవప్రదమైన వృత్తుల్లో వైద్యుల తర్వాత స్థానం ఉపాధ్యాయుడిదే. జీతాల విషయంలోనూ అదే వరుస. టాలెంట్ ఉన్న టీచర్లను ఆ దేశం నెత్తిన పెట్టుకుంటుంది. తమ ఎదుగుదలకు ముఖ్య కారణం మంచి ఉపాధ్యాయులే అని బల్లగుద్ది మరీ చెబుతుంది. అందుకే.